రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కె.ఎస్.జవహర్ తూర్పు గోదావరి జిల్లా కలెక్టరేట్లో వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాలకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమలు, ప్రయోజనాలపై శాఖల వారీగా సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా జవహర్ మాట్లాడుతూ, ప్రస్తుతం ఎస్సీ కమిషన్ చైర్మన్ గా 20% ప్రజల పట్ల ప్రత్యేక బాధ్యత వహించాల్సి ఉందని, నిబంధనల మేరకు 15% షెడ్యూల్డ్ కులాలకు అందాల్సిన ప్రయోజనాలు సక్రమంగా అందుతున్నాయా లేదా పర్యవేక్షణ చేయటం జరుగుతుందని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో ఇంకా అసమానతలు ఉన్నట్లు తన దృష్టికి వచ్చిందని, రెండు గ్లాసుల విధానం కాకుండా నేటి సమాజంలో రెండు బెంచీల విధానం కొనసాగుతోందన్న వాస్తవాన్ని గుర్తించామన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా అధికారులు పనిచేస్తూ అర్హత కలిగిన పేద షెడ్యూల్డ్ కులాల కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలవాలని సూచించారు. Collector why Megha Swaroop, SP D Narasimha Kishore, పలు ప్రభుత్వ శాఖల అధికారులు ఆయనకు జ్ఞాపికను బహుకరించి చిరు సత్కారం చేశారు. కార్యదర్శి ఎన్ చిన్నరాముడు, డిఆర్ఓటి సీతా రామ్మూర్తి, ఎస్డీసీ కె భాస్కర్ రెడ్డి, ఆర్డీఓ రాణి సుస్మిత, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి ఎండి గయాజుద్దీన్, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
మన జిల్లా ఎస్పీ గారు, హాజరైనటువంటి అధికారులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని
ప్రయారిటీ అని కాదు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశం చొప్పున కమిషన్ చైర్మన్గా నేను, అదేవిధంగా సెక్రటరీ చంద్రరాముడు గారు, దాంతోపాటుగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి కలెక్టర్ స్వరూప్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు చేసి మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొన్నటి వరకు కూడా నేను ఎక్సైజ్ మంత్రిగా గతంలో పనిచేసి, అదేవిధంగా ఒక రాజకీయ పార్టీలో ఉన్న సందర్భంలో నాకు 100% పీపుల్ మీద రెస్పాన్సిబిలిటీ ఉండేది, 100కు 100%. ఇప్పుడు నాకు పరిధి పూర్తిగా తగ్గిందనే కన్నా కూడా ఎవరైతే డ్రోన్ ట్రేడర్స్ డ్రోన్ ట్రేడ్లో ఉన్నారో వారి అప్లిఫ్ట్ గురించి అనేది నేను తీవ్రంగా ఆలోచన చేసినటువంటి పరిస్థితి. ఆలోచన క్రమంలో సంఘర్షణకు గురవుతా ఉన్నాను నేను కూడా. ఎందుకంటే ఈ కమిషన్ అంటే దానికి ఉన్నటువంటి చట్టపరిధి కానీ, దానికి ఉన్నటువంటి విస్తృతమైన అధికారాలు కానీ అధికారులు కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ పర్యటనకు రావడం జరిగింది. నాకు నా అధికారాలు తెలియజెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ నా ప్రజలు ఎవరైతే 15% రిజర్వేషన్ పొందుతూ 20% పైగా జనాభాలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వం కల్పించేటటువంటి వసతులు కానీ సంక్షేమ.